Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే chicken noodles అండి. ఇవి ఎంతో టేస్టీగా, స్పైసీగా, బయట కొనుక్కునే పని లేకుండా బండి మీద అమ్మే chicken noodles మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ముందుగా 200 గ్రాముల నూడిల్స్ తీసుకోవాలండి. ఈ నూడిల్స్ అన్నవి మనకి సూపర్ మార్కెట్స్లో కూడా దొరుకుతాయి. గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ చేసే నూడిల్స్ ఉంటాయి. లేకపోతే మనకి నూడిల్స్ తయారు చేసే షాప్లో కేజీల లెక్కన విడిగా అమ్ముతూ ఉంటారండి. అవి దొరికితే పర్వాలేదు, దొరకకపోతే సూపర్ మార్కెట్స్లో తీసుకోవచ్చు.
తర్వాత క్యారెట్, క్యాబేజ్ కూడా తీసుకోవాలండి.
తర్వాత 200 గ్రాములు చికెన్ తీసుకోవాలండి. మనకి 200 గ్రాముల నూడిల్స్ తీసుకుంటే 200 గ్రాములు చికెన్ పడుతుంది. ఈ చికెన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాగా వాష్ చేసుకుని తీసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక ఎగ్ సరిపోతుందండి. గరం మసాలా, కారం, ధనియాల పొడి, జీరా పొడి, సాల్ట్, కార్న్ఫ్లవర్, బ్లాక్ పెప్పర్, పసుపు, నిమ్మకాయ, ఆయిల్ సరిపడినంత. తర్వాత చికెన్ మ్యారినేట్ చేసుకోవాలండి. మనం ముందుగా తీసుకున్న చికెన్ని ఒక బౌల్లో తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. ఫ్లవర్ వేసుకోవడం మూలంగా చికెన్ అన్నది చాలా క్రిస్పీగా వస్తుందండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడినంత salt, garam masala half tablespoon, half tablespoon pepper, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పొడి, చిటికెడు పసుపు. ఇందులోనే ఒక ఎగ్ను కూడా తీసుకోవాలండి.
ఇవన్నీ ఒకసారి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు వదిలేస్తే చికెన్ అన్నది చాలా సాఫ్ట్గా వస్తుందండి. తర్వాత క్యాబేజ్ని తురుముకోవాలండి. తురుముకున్నా పర్వాలేదు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. తర్వాత క్యారెట్ని కూడా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం నూడిల్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. 500 ml water తీసుకోవాలండి. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం మూలంగా నూడిల్స్ అన్నవి చప్పగా లేకుండా ఉంటాయి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం మూలంగా నూడిల్స్ అన్నవి విడివిడిగా పొడి పొడిగా ఉంటాయి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాతే నూడిల్స్ వేసుకోవాలండి. ఈ నూడిల్స్ అన్నవి 2-3 మినిట్స్ ఉడికితే సరిపోతుంది, ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. ఈ నూడిల్స్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. 2-3 మినిట్స్ తర్వాత నూడిల్స్ అన్నవి ఉడికిపోయాయండి. నూడిల్స్ ఉడికిన తర్వాత నూడిల్స్ని వడకట్టుకోవాలండి. నూడిల్స్ని వడకట్టిన తర్వాత పైనుంచి కూల్ వాటర్ వేస్తే నూడిల్స్ అన్నవి అంటుకోకుండా విడివిడిగా వస్తాయండి. తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ అన్నది పైన వేగుతుంది కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. అందుకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ చికెన్ని ఆయిల్లో వేయగానే 2-3 మినిట్స్ మనం గరిటె పెట్టి తిప్పకుండా ఉండాలి. తర్వాత చికెన్ అన్నది విడివిడిగా వచ్చేస్తుందండి. మనకి చికెన్ అన్నది వేగిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. సర్వింగ్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత చికెన్ నూడిల్స్ తయారీ విధానం తెలుసుకుందాం రండి. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకోవాలండి. కడాయి బాగా హీట్ అయిన తర్వాతే మనం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తురుముకున్న క్యాబేజ్ని, క్యారెట్ని వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత గ్యాస్ అన్నది హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, ఒక పచ్చిమిర్చి తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తగినంత కరివేపాకు తీసుకోవాలండి. తర్వాత వీటిని కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనం తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ 50% కుక్ అయితే సరిపోతుందండి, ఎక్కువ కుక్ అవ్వకూడదు. ఈ వెజిటబుల్స్ అన్నీ హై ఫ్లేమ్లోనే వేయించుకుంటే స్మోకీ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అందులోనే డార్క్ సోయా సాస్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం నూడిల్స్లో కూడా వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకుని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఇవన్నీ వేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తర్వాత టేస్టింగ్ సాల్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే మన నూడిల్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వెనిగర్ అండి. వెనిగర్ వేసుకోవడం వలన నూడిల్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే 1 table spoon green chilli sauce, ఇందులోనే 1 table spoon red chilli sauce. ఈ సాస్లను వేసుకోవడం మూలంగా నూడిల్స్లు అన్నవి చాలా స్పైసీగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవన్నీ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న నూడిల్స్ని కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి.
తర్వాత మేము చూపిస్తున్న విధంగా ఒకసారి టోస్ట్ చేసుకుంటే మనకి నూడిల్స్లో ఈ ముందుగా తీసుకున్న మసాలాలన్నీ బాగా కలుస్తాయండి. అంతే, మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ నూడిల్స్ రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా, చాలా స్పైసీగా ఉంటుంది. ఈ నూడిల్స్ని చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇలాగే మీరు కూడా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.